భారత్ పాకిస్తాన్ యుద్ధంపై సిడబ్ల్యూసీ మెంబర్ గిడుగు రుద్రరాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. అమలాపురం పట్టణంలో గిడుగు రుద్రరాజు స్వగృహం వద్ద దేశంలో జరుగుతున్న పరిణామాలపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయాల వలన దేశ పరిస్థితులు దిగజారాయన్నారు. పాకిస్తాన్పై యుద్ధం సరే, మారణహోమం సృష్టించిన ఉగ్రవాదులను ఏమి చేశారని ప్రశ్నించారు. 150 కిలోమీటర్ల నడక మార్గంలో దేశంలోకి వస్తుంటే ఐబీ, మిలిటరీ ఇంటెలిజెన్స్, పలు నిఘా వర్గాల ఏజెన్సీలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. భారత ప్రధాని, దేశ రక్షణ మంత్రి ఎటువంటి ప్రకటన చేయకుండా America president Trump cease fire అని ట్వీట్ చేయడం దురదృష్టకరమన్నారు. ఐఎంఎఫ్ పాకిస్తాన్కు నిధులు ఇవ్వడంతో దేశంపై ఎంత వ్యతిరేకత ఉందో తెలిసిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొత్తూరు శ్రీనివాస్, కేకేసీ అధికార ప్రతినిధి పట్టణ అధ్యక్షుడు వంటెద్దు బాబీ, ఐతాబత్తుల సుభాషిణి, యార్లగడ్డ రవీంద్ర, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ దేశం కోసం ప్రధానంగా శాస్త్ర సాంకేతిక రంగాలలో, అంటే మనం వాడేటువంటి వేళ టెలికమ్యూనికేషన్స్ వ్యవస్థ కానీ, కంప్యూటర్స్ వ్యవస్థ కానీ, అలీనా విదేశాంగ విధానం కానీ, ఇవన్నీ తీసుకొచ్చినటువంటి గొప్ప రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి. రాజ్యాంగంలో 73, 74 సవరణలు తీసుకుని వచ్చి బలహీన వర్గాలందరికీ కూడా పంచాయతీరాజ్, నగరపాలక సంస్థల్లో అవకాశాలు రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి. వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పోరాటం చేశారు. అనేక మంది పెద్దల త్యాగాల తర్వాత ఆనాడు ఇందిరాగాంధీ గారు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండగా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉండగా ఆ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం, ఉత్పాదకత పెంచడం కోసం అనేకమైనటువంటి ఆర్థిక వెసులుబాటును ఆ రోజు కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఇచ్చారు. సో నేను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా జింక్ గేట్ నుంచి స్టీల్ ప్లాంట్ గేట్ వరకు కూడా పెద్ద పాదయాత్రను నిర్వహించడం జరిగింది. ఈరోజు అక్కడ కావాలని ఒక పథకం ప్రకారం ఎంప్లాయీస్ అందరినీ కూడా తొలగించాలని అక్కడ ఉన్నటువంటి మరి యంత్రాంగం కుట్ర పన్నుతోంది. కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తొలగించాలని, దాన్ని ప్రైవేటీకరణ చేయాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా మా పిసిసి ప్రెసిడెంట్ సోదరిమణి షర్మిలారెడ్డి గారు ఈవేళ అక్కడ నిరాహార దీక్ష కూర్చుంటున్నారు. దానికి కూడా మా అందరి తరపున కూడా సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నాం. నవాజ్ షరీఫ్ బర్త్డేకి నేను వెళ్ళాను, అక్కడ బిర్యానీ బాగుంది తినొచ్చానని దేశ ప్రజలందరికీ చెప్పినటువంటి వ్యక్తి. ఈ అన్ని సందర్భాలను కూడా భారతీయ జనతా పార్టీ ప్రో పాకిస్తాన్గా పనిచేసినటువంటి అంశాలు మనకు గుర్తు వస్తూ ఉంటాయి. లాహోర్కి బస్సు యాత్రలో కూడా బస్సులో కూడా వెళ్ళినటువంటి పరిస్థితి మనకు తెలుసు. సో వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కావాలని కాంగ్రెస్ పార్టీ మీద వివిధ రకాలైనటువంటి అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో భారతీయ జనతా పార్టీ కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వివిధ విభాగాలు కానీ పనిచేస్తున్నటువంటి విషయం చాలా గర్హ్యమైనటువంటి. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, గాంధీ నెహ్రూ ఫ్యామిలీ ఈ దేశం కోసం సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబాలు. నెహ్రూ గారి దగ్గర నుంచి, ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి రాజీవ్ గాంధీ గారి దాకా సర్వం త్యాగం చేసి ఈ దేశ ఉన్నతి కోసం పాటుపడినటువంటి గాంధీ నెహ్రూ కుటుంబం మీద కావాలని బురద చల్లేటువంటి కార్యక్రమాలు చేస్తోంది ప్రభుత్వం. చేతగానితనం, ఇంత పెద్ద హోంమంత్రి, ఇంత పెద్ద డిఫెన్స్ మంత్రి, ప్రధానమంత్రి గారు చెప్తూ ఉంటారు నాది 56 ఇంచెస్ చెస్ట్, ఇవన్నీ ఏమైపోయాయి? ఆఫ్టర్ ఆల్ టెర్రరిస్టులను ఇవాళ వరకు కూడా పట్టుకోలేనటువంటి పరిస్థితి. ఇంక తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో వాళ్ళకు సంబంధించినటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఆయన చెప్తారు, పాకిస్తాన్కి మేము ముందే హింట్ ఇచ్చాము యుద్ధానికి సంబంధించి అని చెప్తాడు.